పోటీ చేయబోయే స్థానాన్ని ప్రకటించిన కేఏ పాల్. బాబు మోహన్ ఎక్కడి నుంచంటే లోక్సభ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులో విశాఖపట్నం ఎంపీగా బరిలో దిగుతున్నట్లు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ప్రకటించారు. బాబు మోహన్ వరంగల్ లోక్సభ నుంచి పోటీ చేస్తారని ఆయన చెప్పారు. తనను ఓడించడానికి బీజేపీ, టీడీపీ, జనసేన కలిశాయని కేఏ పాల్ ఆరోపించారు. ప్రజాసేవ కోసమే ప్రజాశాంతి పార్టీ స్థాపించానని అన్నారు. శుక్రవారం విశాఖపట్నంలో బాబు మోహన్తో కలిసి కేఏ పాల్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బాబు మోహన్ మాట్లాడుతూ ఈ ఎన్నికల్లో వరంగల్ నుంచి ప్రజాశాంతి పార్టీ ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలవబోతున్నట్లు పునరుద్ఘాటించారు. అయితే తాను వరంగల్ నుంచి బీఆర్ఎస్ ఎంపీగా బరిలో దిగుతున్నట్లు కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఖండించారు. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం కేసీఆర్తో తాను మాట్లాడి సుమారు ఐదేళ్లయ్యిందని అన్నారు. అదీ కాక ఎన్నికల వేళ తాను పార్టీలు మారాల్సిన అవసరం లేదన్నారు.
అమ్మో మీడియా వాళ్ళు ఇది ఎవరు సృష్టిలో కానీ అబాబాబాబాబాబా ఏమి ఫోన్లు, ఏమి కథ. ప్రెస్ సోదరులు, మీడియా సోదరులు, ఇక నాకు నా కాన్ఫరెన్స్ నుంచి, జిల్లా నుంచి వేల ఫోన్లు. మ్యాక్సిమం నేను అది ఫోన్ రాగానే సైలెంట్లో పెట్టాను. ఏంటి సర్ప్రైజ్ న్యూస్? రాత్రి నాతో కేసీఆర్ గారు మాట్లాడారట, అట వాళ్ళ కాల్ వచ్చిందంట. బాబు మోహన్ బీఆర్ఎస్ అభ్యర్థి ఎంపీ క్యాండిడేట్గా పోటీ చేస్తున్నాడు. అరే రే రే, ఇది ఎందుకు ఇంత అలజడి రేపారో, దీని వెనక ఉద్దేశం ఏంటో మరి ఆ వేసిన వాళ్ళకి తెలియాలా, వాళ్ళు వాడిన పేరు ఆయనకు తెలియాలి. నేను కేసీఆర్ గారు నా టికెట్ వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు పోయిన అసెంబ్లీ ఎలక్షన్ నేను కలవడానికి ఏమైనా తప్పు చేశానా అని అడుగుదామని వెళ్ళా. సరే వారు జ్వరంతో పడుకున్నారని చెప్పారు. సరే వాళ్ళ బాబు కేటీఆర్ గారు ఏమో అంకుల్ అంకుల్ మీరు టూ డేస్ ఆగిరండి అంకుల్ అన్నారు. ఏమమ్మా నేను బయటికి వెళ్తే మళ్ళీ రాలేనేమో అన్నా. వచ్చిన మూడో రోజే బీజేపీలో చేరిన. ఆ రోజు నుంచి నేను కలవటానికి పోయిన రోజు నుంచి ఈ రోజు వరకు ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఆరో సంవత్సరం నడుస్తుంది. కేసీఆర్ గారు నాకు ఫోన్ చేయలేదు, నేను వారికి ఫోన్ చేయలేదు. మేము నేను వారిని ఒక మాట అనలేదు, వారు నన్ను ఒక మాట అనలేదు. ఆత్మీయులు కావచ్చు, నేను ఎన్నో ఎంతో సన్నిహితంగా ఉండేవాడిని కావచ్చు, కానీ మాలోనే మాటలు లేవు.
మాట్లాడుకున్నారు మాట్లాడుకున్నారు మాట్లాడుకున్నారని రాత్రి ఫోన్ చేస్తే మాట్లాడినట్ట ఇంకో కొందరు నేనే ఫోన్ చేసిన. ఇంత అవసరం ఎందుకు వచ్చింది, దేనికి వచ్చింది, ఎవరికి వచ్చింది, ఇది మాత్రం ఆశ్చర్యం. నేను ఖచ్చితంగా నేను ఎప్పుడైతే ప్రజాశాంతి పార్టీలో చేరానో ఆ రోజునే కేఏ పాల్ గారు అనౌన్స్ చేశారు, వరంగల్ ఎంపీ అభ్యర్థి బాబు. నిన్ననే ఈడజేరి, రేపు పోయి ఆడజేరి, ఎల్లుండి పోయి ఎన్నో బాబు మోహన్ అంత చిల్లర కాదు, అంత జంపింగ్లు చేయాల్సిన అవసరం నాకు లేదు. ప్రజాశాంతి పార్టీ నుంచే బాబు మోహన్ వరంగల్లో ఎం ఎంపీగా పోటీ చేస్తున్నాడంతే. ఆ ఇంకా ఏదన్నా ఎలయన్సులు గీలయన్సులు ఏమో అదంతా సార్కు తెలుసు, మా కోర్ కమిటీకి తెలుసు, అంతే తప్ప అభ్యర్థిగా నేను అభ్యర్థినే. పాలుగారు నన్ను వైజాగ్లో కూడా చేయమన్నారు, నేను చేయను సార్ అన్నా. ఆ ఎంపీగా వరంగల్లో ఎంపీగా వరంగల్ అయితే చేస్తాను, ఎందుకంటే నేను అక్కడ కొందరికి మాట ఇచ్చినాను. ఆ మా దగ్గర ఇక్కడ పుట్టినవు నువ్వు, ఇక్కడ పెరిగినావు నువ్వు, ఇక్కడ పోటీ చేయవా అని అంటే ఖచ్చితంగా చేస్తా, కానీ టైం వచ్చినప్పుడు అని చెప్పాను. కనుక నేను అక్కడ పుట్టాను కనుక పోటీ చేయాలనుకు అనుకున్నాను కనుక పోయినసారే మిస్ అయినా బీజేపీ పార్టీ చేసిన నిర్వాకానికి, ఆ కిషన్ రెడ్డి ఆ లక్ష్మణ్ చేసిన లుచ్చా పనికి ఈసారి కూడా ఈసారైనా పోటీ చేస్తుంది. ఈసారి కూడా అతను నాకు ఎవరన్నా నాకు తెలిసిపోయినాకనే నేను రిజైన్ చేసి పారాను. నేను రిజైన్ చేసిన తర్వాత సార్ రమ్మన్నారు. మాకు ముప్పై ఏళ్ళ స్నేహం, సారు శిష్యుడిగా, సారు భక్తుడిగా, వారి అన్నగారు డేవిడ్ రాజు గారు నాకు నాకు అన్నగారిగా, పక్క పక్క ఇల్లు మాయి కనుక ఆ స్నేహం, ఆ అభిమానం, వారి మీటింగ్లు ఎన్నో చూశాను, ఆ అభిమానంతో నేను చేరటం జరిగింది. ముందుగా నాకు ప్రచారం చేయండి, నేను ఎంపీగా పోటీ చేస్తున్నా అన్నారు. తప్పకుండా వస్తా సార్ అన్నాను. ఎందరో ఎందరో పనికి మాలిన వాళ్ళకు ప్రచారం చేశాను సార్, మీకెందుకు చేయను, మీరు నాకు ఎంతో ఇష్టమైన దైవాంశ సంభూతులు మీరు అని చెప్పడం జరిగింది. కనుక ఈ దయచేసి మీడియా వారులారా, దీన్ని సృష్టించిన వారులారా, నన్ను అనవసరంగా చెడగొట్టాలను, నన్ను డిగ్రేడ్ చేయాలని ప్రయత్నం చేయకండి, మీరే డిగ్రేడ్ అయిపోతారు. ఇప్పుడు కొందరు అన్నారు నాకు ప్రెస్ సోదరులే, మంచి పబ్లిసిటీ ఇచ్చారు సార్ మీకని. కనుక చెరపకురా చెడేది మర్చిపోకండి. నేను నేనేం చేయాలో నాకు తెలుసు, నేను ఎట్లా పోటీ చేయాలో నాకు తెలుసు. నేను అంత తెలివని తెలివి తక్కువని కాదు. నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసినాను. నేను ఇప్పటికెల్లా చాలా పెద్ద పొజిషన్లో పెద్ద
చూసారా,
నేను ప్రజాశాంతి పార్టీ తరఫున ఎంపీగా వరంగల్ నుంచే పోటీ చేస్తున్నాను.
వరంగల్ నాయకులందరూ, తెలంగాణ నాయకులందరూ వినండి, బాబు మోహన్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించండి వరంగల్ ఎంపీగా. వరంగల్ని, తెలంగాణని అభివృద్ధి చేసుకోండి. నన్ను ఓడిద్దామని విశాఖపట్నం ఎంపీగా ఈరోజు చూడండి, టీడీపీ, జనసేన, బీజేపీ దిగిపోయారు. ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఓటుకిస్తారట. ఏ ఆ లక్షలు అభివృద్ధి చేయడానికి ఎందుకు ఖర్చు పెట్టరు? ఓహో, లక్షల కోట్లు దోచుకుంటారు మీరు. స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తుంటే ఎవరు అమ్మారు స్టీల్ ప్లాంట్ని? మొట్టమొదట కాంగ్రెస్ గవర్నమెంట్ అమ్మలేదా వేల ఎకరాలు? తర్వాత చంద్రబాబు నాయుడు గారు వేల ఎకరాలు అమ్మలేదా? తర్వాత ఈ మధ్యని వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు అదానీకి అరవై వేల కోట్లు విలువైన గంగవరం పోర్టు పద్దెనిమిది వందల ఎకరాలది ఆరు వందల కోట్లకి మాత్రమే అమ్మలేదా? అంటే కాంగ్రెస్ అమ్మారు, టీడీపీ అమ్మారు, వైస్ వైఎస్ఆర్సీపీ అమ్మారు. కేవలం నేను మార్చి పద్నాలుగుని హైకోర్టుకి వెళ్ళి స్టే తీసుకురావడానికి డైరెక్షన్ ఇచ్చి ఎన ఎనిమిది వేల కోట్ల రూపాయలు దానం చేయడానికి ఒప్పుకుంటే జస్టిస్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నరేంద్ర గారు సమన్స్ పంపించారు, నోటీసులు. ఏమని? ఎందుకు పాలుగారిస్తున్న డొనేషన్ తీసుకోవట్లేదు? ముప్పై మూడు వేల ఎకరాల భూమి ఎందుకు పదహారు వేల ఎకరాలు అమ్మేశారు? ఎంత మిగులుంది అని స్టీల్ ప్లాంట్కి నోటీసులు ఇచ్చారు. అది మరలా నెక్స్ట్ వీక్ ఉంది. కనుక మీకు స్టీల్ ప్లాంట్ని అమ్మకుండా ఆపే నాయకుడు కావాలా? స్టీల్ ప్లాంట్ని అమ్మే అమ్మేసిన బీజేపీ, బాబు, జగన్.